హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఉసిరికాయ నిలువ పచ్చడి ప్రిపేర్ చేయబోతున్నానండి. అయితే నేను కాయలు కాయలుగా కాకుండా ఇవాళ నేను దబ్బలుగా ప్రిపేర్ చేసి నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. కాయలుగా మనము నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నట్లయితే కాయలు వేస్టేజ్ అనేది ఎక్కువగా అవుతుందండి. పిల్లలకి మనం ఈ పచ్చడి వేసినప్పుడు కాయ మొత్తం తినలేరు కదా, సో అలా వేస్టేజ్ కాకూడదు అన్న ఇదితో నేను ఇక్కడ దబ్బలతో పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ఇక్కడ నేను కేజీ కాయలను తీసుకుంటున్నాను. కేజీ కాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా పొడి క్లాత్ పైన ఈ ఉసిరికాయలను వేసుకొని ఎండకి కాసేపు ఆరబెట్టినట్లయితే చక్కగా డ్రై అయిపోతాయి. ఇవన్నీ డ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వచ్చి వీటితో మనము పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు పచ్చడిని స్టార్ట్ చేద్దాము. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయల్ని వేయించడం కోసం ఇక్కడ నేను ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ మనకి కంప్లీట్గా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే మనకి సరిపోతుంది. నేను ఉసిరికాయలు వేయించడం కోసం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ని ఇప్పుడు యూజ్ చేసేస్తున్నానండి. మీరు ఉసిరికాయలు వేయించేదానికోసం సపరేట్గా, తర్వాత ఊరగాయలో వేసేదానికి పోపు పెట్టి సపరేట్గా చేయాలనుకుంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఉసిరికాయలు వేయించేదానికోసం యూజ్ చేయండి. తర్వాత పచ్చడి పెట్టిన తర్వాత పోపు వేసి చల్లారిన తర్వాత అయినా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ని పోసుకోవచ్చు. నేను ఇక్కడ పోపు అలాంటివి ఏమీ పెట్టను కాబట్టి డైరెక్ట్గా ఉసిరికాయలు ఫ్రై చేసేటప్పుడే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఇలా డ్రై అయిపోయిన ఉసిరికాయలన్నింటినీ ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మనకి మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ప్యాన్కి సరిపడా ఉసిరికాయలను మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తగా ఫ్రై చేసుకోకండి, అదేవిధంగా మరీ గట్టిగా కూడా ఫ్రై చేసుకోకూడదు. మీడియంగా మనకి ఉసిరికాయలు మెత్తపడేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువగా కనుక ఉసిరికాయలని ఫ్రై చేసుకున్నట్లయితే తొందరగా ముక్క అనేది మెత్తబడిపోతుంది, పచ్చడి కూడా అంత టేస్టీగా ఉండదు. కాబట్టి మీడియంగా వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్యాచెస్గా నేను వీటిల్ని ఉసిరికాయల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఏదైనా ఉసిరికాయలు కనుక దెబ్బ తగిలినట్టు అట్లా ఉన్నట్లయితే ఆ పార్ట్ వరకు కట్ చేసి ఉసిరికాయలను వేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మనకి చూసారు కదా, ఉసిరికాయలు కలర్ చేంజ్ అయ్యి చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి చక్కగా ఉసిరికాయలు వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఉసిరికాయలను కూడా నూనెలోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి.
జస్ట్ కలర్ చేంజ్ అయ్యి కొంచెం మెత్తబడితే సరిపోతుంది, మరీ మెత్తగా చేయకండి. ఈ విధంగా వీటిని కూడా ఫ్రై చేసుకొని సేమ్ ప్లేట్లోకి తీసుకొని ఉసిరికాయలు మొత్తము కంప్లీట్గా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. చల్లారిన తర్వాతే పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఆవాలు అదేవిధంగా మెంతులని వేయించుకోవాలి. దానికోసం ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలను తీసుకుంటున్నాను. ఇలా ఆవాలని ప్యాన్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపట అంటున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి మెంతులని వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న క్వాంటిటీ మెంతులు వేసుకోండి, సరిపోతుంది. ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను మెంతులు. మేము ఆవాలు ఎక్కువగా వేసుకుంటాము ఆవఘాటు ఉండేటట్టుగా. సో హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు వేసుకున్నాను. జస్ట్ టూ స్పూన్స్ మెంతులు వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మెంతులు కూడా కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలని వేయించకుండా కూడా చేసుకోవచ్చండి, మీ ఇష్టం అన్నమాట. వేయించి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు తీసుకున్నాను కదా, డైరెక్ట్గా మిక్సీ పట్టి కూడా పచ్చళ్ళలోకి వేసుకోవచ్చు. కొంతమంది ఆవాలను వేయించుతారు. సో ఆవాలు వేయించితే ఏంటంటే టేస్ట్ అనేది కాస్త బాగుంటుంది. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఆవాలని మెంతులని వేయించుకుంటున్నాను. ఇలా బాగా మెంతులు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి నిదానంగా. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇవైతే బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఆవాలు అదేవిధంగా మెంతులు మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కనుంచుకోండి. అదేవిధంగా ఉసిరికాయలు కూడా కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మనం దబ్బలుగా ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉంచుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా దబ్బలుగా రెడీ చేసుకోవాలి. అంటే ముక్కలుగా చేసుకోవాలి, ఏదైనా అనొచ్చు. ఇలా ముక్కలుగా విడతీసుకొని పక్కన ఉంచుకోవాలి. విత్తనాలన్నీ ఈ విధంగా తీసేసేయండి. ఇప్పుడు ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడి నేను నిమ్మకాయలతో ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ మీడియం సైజ్ నిమ్మకాయలు వచ్చేసి ఒక పది తీసుకుంటున్నానండి. పది తీసుకొని ఈ విధంగా హాఫ్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయల్లో ఉన్న రసం మొత్తం కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క నిమ్మకాయ దెబ్బ తీసుకొని ఈ విధంగా రసం మొత్తం పిండేసుకుందాము. విత్తనాలు లేకుండా రసం అనేది పిండుకోండి. విత్తనాలు కనుక వచ్చినట్లయితే తీసేసేయండి, లేకపోతే పచ్చడి అనేది చేదొస్తుంది. విత్తనాలు లేకుండా రసం మొత్తం ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్లోకి ఉసిరికాయల దెబ్బలు మొత్తం వేసుకొని ఇప్పుడు ఇందులోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం వేసుకోవాలి.
ఇక్కడ నేను పచ్చడి కలర్ఫుల్గా కనపడడం కోసం, అదేవిధంగా టేస్టీగా ఉండడం కోసం త్రీ మ్యాంగోస్ కారంని యూజ్ చేస్తున్నాను. మీరు ఇదే యూజ్ చేయాలని లేదు, ఇంట్లో మరపట్టించుకున్న కారం పౌడర్ ఉంటుంది కదా, అదైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే కొలత ఏంటంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. ఇప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేస్తే ఉప్పు ఉప్పు అయిపోతుంది కాబట్టి తగ్గించి ఉప్పు అనేది వేసుకోండి. వన్ ఎయిటీ గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది. కావాలంటే ఒకవేళ ఉప్పు సరిపోలేదనుకోండి మూడో రోజైనా చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఆవాలు మెంతులు వేయించుకున్నాం కదా, దాన్ని కూడా మిక్సీ పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని అది కూడా ఇందులోకి వేసేసేయండి. ఆవపిండి అదేవిధంగా మెంతిపిండి రెండు మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వెల్లుల్లిపాయలు వేయట్లేదు ఇందులోకి, మీకు నచ్చితే వేసుకోండి. మేమైతే ఇంగువని వేసుకుంటాము. ఈ విధంగా ఇంగువని వన్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపును కూడా వేసుకొని ఇవన్నీ పసుపు కూడా వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ కలిసేటట్టుగా ఇంగువ, పసుపు ఈ విధంగా బాగా దబ్బలకి పట్టించాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం నిమ్మరసం కలెక్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులోకి పోసేసుకోవాలి. పోసి ఇవన్నీ బాగా కలిసేటట్టుగా నిమ్మరసం కూడా ఈ దబ్బలకి బాగా పట్టేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకొని ముందుగానే మనము కడిగి పెట్టుకొని ఒక జాడి అయినా రెడీగా ఉంచుకోవాలి. అదేవిధంగా ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ అయినా తీసుకోండి. ముందుగానే వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని డ్రై చేసుకొని రెడీగా ఉంచుకోండి. తడి అనేది ఉండకూడదు. ఇలా నేను కంటైనర్లోకి ఇదంతా వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు చల్లారిన ఆయిల్ని ఇందులోకి పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కంటైనర్లోకి పెట్టకండి. ఇవంతా మనము దబ్బలతో కారము, ఉప్పు అవన్నీ వేసాం కదా, అవన్నీ కంటైనర్లోకి వేసిన తర్వాత ఆయిల్ పోయండి. ఈ విధంగా ఆయిల్ మొత్తం పోసుకున్న తర్వాత ఆయిల్ బాగా కూల్ అయిపోవాలి. వేడి వేడి ఆయిల్ పోయకూడదు. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఇందులోకి పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ మొత్తము ఈ దబ్బాలకి పట్టేటట్టుగా ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని దీన్ని మనం ఊరపెట్టుకోవాలి. ఒక త్రీ డేస్ ఊరపెట్టుకుంటే తర్వాత మనము చెక్ చేసుకోవచ్చు. ఏదైనా ఉప్పు కారం సరిపోకపోతే త్రీ డేస్ తర్వాత మనం వేయచ్చు. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసుకొని ఒక త్రీ డేస్ తర్వాత మూత తీసి ఓపెన్ చేసుకుందాము. ఆయిల్ సరిపోకపోయినా ఆయిల్ వేసుకోవచ్చు, లేదా ఉప్పు కారం సరిపోకపోయినా ఉప్పు కారం అయినా వేసుకోవచ్చు. మూడు రోజుల తర్వాత మనము మూత తీసి చెక్ చేసుకుందామండి. ఏదైనా మనకి ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా మూడో రోజు వేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, పైకి నూనె తేలుతూ ఎంత చక్కగా ఉందో కదా. ఫ్లేవర్ అయితే చాలా బాగుందండి. ఇంగువ ఆవఘాటుతో చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకు. వాసన అయితే చాలా బాగుంది. అండ్ ఉప్పు కారం కూడా చెక్ చేశాను, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇందులో నేనైతే ఏమీ కలపలేదు. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఒకవేళ మీకు నూనె సరిపోలేదనుకోండి, నూనె ఇప్పుడైనా వేడి చేసి చల్లారిన తర్వాత ఇందులోకి పోసుకోవచ్చు. మనకి నూనె కన్సిస్టెన్సీ ఇంత ఉంటే సరిపోతుంది. ఎక్కువ నూనె ఉన్నా అంత టేస్టీగా ఉండదు పచ్చడి అనేది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక్కసారి అడుగు నుంచి పైకి ఈ విధంగా కలుపుతూ అన్నీ కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చాలా టేస్టీగా ఉందండి. ఇలా నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. ఇంకొకసారి కొలతలు అనేవి చెప్తాను వినండి. ఒక కేజీ ఉసిరికాయలకి మనకి ఇక్కడ నూనె ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. తర్వాత మనకి కారం అనేది వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. అండ్ వన్ ఎయిటీ గ్రామ్స్ వచ్చి నేను సాల్ట్ వేశాను. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి ఆవాలు వేసుకున్నాను. జస్ట్ టూ స్పూన్స్ వచ్చి మెంతులు వేసుకుంటున్నాను. వన్ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. వన్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇక్కడ నేను పది నిమ్మకాయలు మీడియం సైజ్ తీసుకొని రసం పిండి ఈ పచ్చడిలోకి యూజ్ చేస్తున్నాను. ఇలా కనుక చేయండి, నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా పచ్చడి అనేది కుదురుతుంది. ఇలా మూడో రోజు మనం అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మనకు అన్నీ కుదిరినట్లయితే మనం దీన్ని ఒక జాడీలోకైనా లేదా గాజు సీసాలోకైనా తీసుకోవాలి. నేను వీడియో కోసం ఇలాంటి గాజు బౌల్లోకి తీసుకుంటున్నాను. అంతే అండి. ఇలా జాడీలలో పెట్టుకోండి, లేదా మనకి గ్లాస్ బాటిల్స్ ఉంటాయి కదా, గ్లాస్ బాటిల్స్లో అయినా పెట్టుకొని స్టోర్ చేసుకోండి. సంవత్సరాల కొద్దీ నిల్వ ఉంటుంది. ఇప్పుడు అందరి ఇళ్లలో ఫ్రిడ్జ్ అనేది అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కలర్ఫుల్గా మనకి పచ్చడి అనేది బాగుంటుంది. మీరు ఈ టిప్స్తో పచ్చడిని ఒకసారి ప్రిపేర్ చేయండి. మీకు నచ్చితే కనుక ట్రై చేసిన తర్వాత తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.